సొరకాయ గారెలు చేసే విధానం: ఒక సొరకాయ ముక్క తీసుకొని లేతది మధ్య కట్ చేసుకొని మంచినీళ్ళలో శుభ్రంగా కడగాలి. నాలుగు ముక్కలుగా చేసుకొని చక్కగా తురుముకోవాలి. ఇలా తురుముకొని పక్కన ఉంచుకోవాలి. సొరకాయ గారెలు చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రెండు ఉల్లిపాయలు తీసుకొని మధ్య కట్ చేసి మంచినీళ్ళలో కడిగి ఒక అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు. అల్లానికి మట్టి ఉంటుందండి, శుభ్రంగా బాగు చేసుకోవాలి. సొరకాయ గారెలు చాలా బాగుంటాయండి. అన్నీ వేసుకుంటాం కాబట్టి దీంట్లోకి ఇంకా చట్నీలు కూరలు ఏం అక్కర్లేదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క అన్నీ మిక్సీ జార్లో వేసుకొని కరివేపాకు, కల్లులుప్పు, జీలకర్ర, పసుపు అన్నీ మిక్సీ జార్లో ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుములో ఇది వేసేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తడి లేకుండా గారెల్లాగా నూనె ఎక్కువే పడుతుందండి. ఒక అర కేజీ నూనె బాగా నూనె వేడెక్కాలండి. ఈ లోపల మనం బియ్యపిండి తీసుకొని, మేము ఇంట్లో పట్టించిందేనండి బియ్యం, దీంట్లో సరిపోను బియ్యపిండి కలుపుకోవాలండి. ఇంకా మంచినీళ్ళు ఏం పట్టవండి, సొరకాయ తడి ఉంటుంది కదా, సొరకాయలో చాలా వాటర్ ఉంటుందండి. సొరకాయలో ఉన్న వరకే వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని గారెల పిండిలాగా ఒక క్లాత్ తీసుకొని ఇంకా గారెలు వేసుకున్నట్లు నూనెలో వేసుకోవటమేనండి. కొంచెం మధ్యలో ఇలా హోల్ పెడితే మంచిగా ఉడుకుతుందండి. మధ్యలో కూడా బాగా ద్వారగా బాగా ఏగాలండి.
గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత తీసుకోవాలి. బాగుంటుందండి. పిల్లలు సాయంత్రం నాలుగింటికి రాంగలోనే పెట్టుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ కింద పెట్టవచ్చు, ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారన్నా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. తొందరగా అయిపోతాయి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చక్కగా ఏగిపోతున్నాయి. బాగా ఏగాలండి. ఏగి ఏక్కోకుండా తీస్తే పచ్చివాసన వచ్చి అసలు తినలేమండి ఇవి అయినా సరే. చక్కగా ఏగిపోయాయండి. గుమగుమలాడే సొరకాయ గారెలు రెడీ అవుతున్నాయి. నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీకు నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి గారెలు. అయిపోయినాయి గుమగుమలాడే సొరకాయ గారెలు రెడీ. Thank you. రుచి కూడా చాలా రుచిగా ఉంటాయండి.